హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS food's. నేను మీ సుజాత. ఈరోజు నేను ఎముకలకి దృఢంగా ఉంచే బలాన్ని ఇచ్చే ఒక లడ్డు చేస్తున్నానండి. అందరికీ తెలిసిందే, తెలియని వారి కోసం. నువ్వులుండలండి. నువ్వులుండలు తింటే ఎముకలకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు రోజుకొక లడ్డు తింటే చాలా మెరుగుపడతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఈ నువ్వులుండలు తప్పకుండా తినాల్సిందే. మన ఎముకలు దృఢంగా ఉండటానికి ఎండలేని ప్రదేశాల్లో తప్పకుండా నువ్వులుండలు తీసుకోవాలండి. నేను నల్ల నువ్వులు ఒక పావు కిలో తీసుకొని, తెల్ల నువ్వులు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఇవి రెండు కలిసి బాగా శుభ్రం చేసుకొని వేయించి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసి దోరగా చిటపట అనేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ వేయించినా చేదు వస్తుంది. పల్లీలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించి పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ పల్లీల్ని మిక్సీ పట్టుకొని మెత్తగా ఒక బేషన్లో వేసుకొని ఇప్పుడు నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని బాగా ఆపుతూ ఆపుతూ ఇలా మెత్తగా అయ్యే వరకు వేసుకోవాలి. ఇలా వేసుకుని నేను ఖర్జూరం ఒక హాఫ్ కప్పు ఖర్జూరాలు తీసుకున్నాను. ఇందులో గింజలు తీసేసి శుభ్రంగా ఇవి కూడా మిక్సీకి వేసుకోవాలి. ఖర్జూరాలు ఒక 10-15 ఉంటాయి. బెల్లం ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొన్ని యాలకులు వేసేసి బాగా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులో కూడా కొంచెం నూనె వేసుకొని మిక్సీకి పట్టుకుంటే మొత్తం కలిసి బాగా నలిగిపోతాయి. ఇవి మొత్తాన్ని ఒక బేషన్లో వేసుకున్నాం కదా, ఇవి మొత్తం కలిసేలాగా పల్లీల పిండి, బెల్లము, ఖర్జూరం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ రోజుల్లో ఇలాంటి లడ్డు ప్రతి ఒక్కళ్ళు తింటే మంచిదండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎముకల నొప్పులతో బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ లడ్డు ఒక నెల రోజులు, 3 మంత్స్ అలా తిని చూడండి. చాలా హెల్త్కి మంచిది, యాక్టివ్గా ఉంటారు. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి ఇంటిల్ల పాది లడ్డును రోజుకొకటి తినండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటల కోసం నా ఛానల్ని గంట సింబల్ కొట్టండి.
హెల్త్కి మంచి అయిన మంచి మంచి వంటకాలు చేస్తుంటాను నా ఛానల్లో. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కూడా ఉన్నాయండి. ఫుల్ మకానా లడ్డు కూడా చేశాను. ఇవన్నీ హెల్త్కి, నరాలకి, ఎముకలకి చాలా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపోకండి friends. Thank you for watching.